మందకృష్ణ ఎస్సీ వర్గీకరణను అడ్డుకునేందుకు కుట్రలు, కుతంత్రాలు పన్నుతున్నారని తీవ్రంగా విమర్శించారు మాదిగ అనుబంధ కులాల ఐక్యవేదిక చైర్మన్ మేడి పాపయ్య. ఈ మేరకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో బేడా బుడగ జంగాల హక్కుల దండు వ్యవస్థాపక అధ్యక్షులు హనుమంత ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ మంత్రి రాజనరసింహ మాదిగ కాదనడం మందకృష్ణ అవివేకానికి నిదర్శనమన్నారు. మందకృష్ణది ఏ కులమని ప్రశ్నించారు. ఎస్సీ వర్గీకరణలో మంత్రి దామోదర్ రాజనరసింహ కీలక పాత్ర పోషించారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలన్నారు. మాల నేతలను వెంట పెట్టుకుని మందకృష్ణ మాదిగలకు ద్రోహం చేస్తున్నారని ఆరోపించారు. మందకృష్ణ కుట్రలు, కుతంత్రాలు చేసి బీజేపీ వంతపాడుతున్నారని తీవ్రంగా విమర్శించారు. చిత్తశుద్ధితో చేస్తున్న ఎస్సీ వర్గీకరణను తప్పుపట్టి రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారని ధ్వజమెత్తారు. వర్గీకరణ కోసం ఎన్నో ఏళ్లుగా పోరాటం చేస్తున్నామని, ఆ కల సాకారం అవుతుంటే అడ్డుపడుతున్నారన్నారు. దామోదర్ను మంత్రివర్గం నుండి బర్తరఫ్ చేయాలని మందకృష్ణ మాట్లాడడం సిగ్గుచేటన్నారు. తన చుట్టూ మాదిగల్లేరని, మాల నేతలను వెంట తిప్పుకుంటూ మాదిగలను విమర్శిస్తే ఖబర్దారని హెచ్చరించారు.
మాది పన్నెండు గంటల నుంచి ఒంటి లిఫ్ట్ ఇచ్చేసి మమ్మల్ని కూడా ఈ సమాజానికి పరిచయం చేసే దాంట్లో పరిచయం చేసే దాంట్లో కీలక భూమిక పోషించే.
దామన్న, మందకృష్ణ, మేడిపాపన్న మనం అనుకొని గుర్తించుకో ఫస్ట్. నీ పక్కన ఊకున్నాడు, నీ పక్కన నిలబడ్డాడు ఏ వెంకటేష్ రాడు, ఏ నేతకానుడు రాడు, ఏ మన్యపోడు రాడు, ఎవడు రాడు. నీ బిడ్డలంగా మేము ఉన్నాం. సజెషన్ చేయి, సలహాలు. ఇక్కడ జరిగిందేమో పొరపాట్లు ఏం లేవు. ఒక ముఖ్యమంత్రితోని ఏడు తారీఖు నాడు మీటింగ్ పెట్టి అదే ముఖ్యమంత్రి వేదిక పైన చెప్పు కదా, లక్షల మంది ముంగంటే కృష్ణ మీరు ఏం సజెషన్ చేస్తారో చేస్తాను చెప్పు కదా. దానికి ఒక రెండు రోజులు ఆగి, మూడు రోజులు ఆగి మోసం చేసిరాని, అగం చేసిరాని, ఇంత అవసరమైన విషయాలన్నింటిని కూడా మీరు కాంప్లికేట్ చేస్తా ఉన్నారు. దయచేసి మీకు దండం పెట్టి చెప్తా ఉన్నాను, మాదిగ జాతిని ఇంకా నాశనం చేసే పద్ధతి తీసుకురాకండి. మరీ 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 మీకు మీ యొక్క ఆ అనుభవాలు, మీకున్నటువంటి ఏదైతే ఆ అనుభవాన్ని ఆలోచించే విధంగా తీసుకురావాలి తప్ప ఒక వ్యక్తుల మీద బురద జల్లేసి ఒక వ్యక్తిని టార్గెట్ చేసేసి ఆయన వెనక ఎవరు లేరు, నా వెనకనే అందరూ ఉండు అని అంటున్నావు. మాదిగోలుగా కలుస్తారేమో, ఎవరి రాజకీయ పార్టీ ఎజెండా వానికి ఉందాడ, మాదిగోలుగా కలుస్తారేమో. ఇలా నేను కూడా లక్ష డప్పులలో నేను కూడా ఒక ఐదు వేల డప్పులు కొన్నా. నువ్వు చెప్పినందుకు ఆ మాదిగ జాతి అంతా ఒక దగ్గర సమూహంగా కలుస్తుంది కనుక మేము కూడా కలిసి పోరాటంలో నీతో పాటు మేము వచ్చినాం. కానీ వచ్చిన ఫలాలను రాకుండా మనం ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకుందామంటే నీ ఎమ్మటి మేము ఉండాలంటే భయపడతా ఉన్నాం. నీ ఎమ్మటి మేము ఉండాలంటే భయపడతా ఉన్నాం. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు. త్వర త్వరగా చట్టం చేపించే దాంట్లో అందరం కలుద్దాం. దామన్న సలహాలు సూచనలు తీసుకుందాం. దామన్న దగ్గరికి రెండు మూడు రోజులు వచ్చేసి మీ జరిగినటువంటి విధానాలపైన మీరు చర్చ పెట్టండి. మీరు మాట్లాడుకోవడానికి మంచి ఆలోచన తీసుకురండి. ఎవరు శత్రువులు కాదు, ఎవరు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఎవరో వచ్చేసి ఎలుగబెడతారని కాదు. మనం మనమే మన కుటుంబాల మధ్యలో జరిగిన పొరపాట్లన్నింటి కూడా సరి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నీకైనా మాకైనా అందరికీ ఉంటుందని తెలియజేస్తూ మరి ఇక్కడ వర్గీకరణ కూడా లేట్ చేయకుండా సెమీ విరక్తగా పొడిగించినా సరే తొందరగా లేట్ చేయకుండా వర్గీకరణను చట్టం చేసేసి అతి తొందరలో అన్ని గ్రూపులలో ఉన్నటువంటి ఉద్యోగాలను ఫిలప్ చేసేసి మాదిగల మాదిగ ఉపకులాలకు న్యాయం జరిగేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంటుందని, అట్లాగే మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి పది జిల్లాల ఉమ్మడి జిల్లాల పేరు మీద మరి ఫస్ట్ ఒకటి రెండు తారీఖు నుంచి వెళ్ళి మొత్తం ఒక యాత్ర యాత్ర టైపు ముందుకు పోతా ఉన్నాం. దీంట్లో అన్ని మరి ఇరవై ఐదు తారీఖు నాడు కొన్ని విషయాలు మాట్లాడుకొని కార్యక్రమం ముందుకు తీసుకుపోతా ఉన్నాం. మాకు ఏ రాజకీయ పార్టీ మాకు సభ్యత్వం లేదు, ఏ రాజకీయ పార్టీ మాకు మిత్రులు కాదు, శత్రువులు కాదు. దయచేసి చెప్తా ఉన్నాను, ఏ కాంగ్రెస్ కాదు, మాది ఇదే బీజేపీ కాదు, ఇంకెవడు కాదు. ఎవడన్నా ఇంకా మా మూర్ఖులకు ఎవడన్నా మాట్లాడితే వాళ్ళు ఆ ఇబ్బందులలో పడతారు. నాకు ఏ పార్టీ సంబంధాలు లేవు, ఇక్కడ ఊకున్న వాళ్ళకు ఏ సభ్యత్వం కూడా లేదు. మేడు పాపయ్య కానీ, ఇటుకరాజు కానీ, ఇక్కడ తూర్పాటి హనుమంత్ కానీ, ఇక్కడ చాలా మంది మేరీ వీళ్ళందరూ కూడా ఎవరికే సభ్యత్వాలు లేవు. ఏ రాజకీయ పార్టీ అయినా కానీ మాదిగలకు కల్పించి సంక్షేమ పథకాల పట్ల ఆర్థిక పరంగా ముందుకు తీసుకుపోయి పదవుల కాడ వాళ్ళని ముంగడ పెడితే పార్టీలను కొనియాడతాం, అంతే తప్ప మేము పార్టీ సభ్యత్వాలు ఉన్న వ్యక్తులం కాదు. ఏ పార్టీలు మాకు సంబంధం లేదు. మాకు ఒక దామోదర్ అన్న ఆ కుల వర్గాలకు సంబంధించినటువంటి ఒక మంత్రిగా ఆయన అగౌరవపరిస్తే మేము ఊకోం. దయచేసి.